నటి ఐశ్వర్య ప్రముఖ ఛానల్ ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ కామెడీ షో ద్వారా ఐశ్వర్య బాగా పాపులర్ అయ్యారు. హైపర్ ఆది స్కిట్స్లో ఆమె ఎక్కువగా కనిపించేవారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో కూడా కొన్ని ఎపిసోడ్లో చక్కని నటనతో ఆకట్టుకున్నారు. జబర్దస్త్ కన్నా ముందు భాగ్యరేఖ, రామ సీత లాంటి సీరియల్స్లో నటించారు ఐశ్వర్య. ప్రస్తుతం స్టార్ మాలో కిరాక్ బాయ్స్ వర్సెస్ కిలాడి గర్ల్స్లో చేస్తున్నారు. అలాగే సినిమాలలో కూడా ఎన్నో అవకాశాల్ని దక్కించుకుంటుంది. త్వరలో హాట్స్టార్లో దేవిక అండ్ డానీలో ఒక ఇంపార్టెంట్ రోల్లో కనిపించబోతోంది ఐశ్వర్య. ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. యూట్యూబ్లో వ్లాగ్స్తో ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు ఐశ్వర్య. అయితే ఐశ్వర్య ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆమె ఒక ఇంటి వారయ్యారు. అంటే పెళ్లి కాదండి, కొత్త ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇంటి గృహప్రవేశం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమానికి పలువురు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యి సందడి చేశారు. ఆ ఈవెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఐశ్వర్య హౌస్ వార్మింగ్ ఫొటోస్ చూసిన నెటిజన్లు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.